ఒక సాధారణ crochet పని మమ్మల్ని Guinness World Record వరకు తీసుకెళ్ళింది. ఇది నా కథ. Hello, welcome to my crochet world, wool house by Usha. ఈ వీడియోలో నేను మీతో నా లైఫ్లో జరిగిన స్పెషల్ జర్నీని షేర్ చేస్తున్నాను. crochet కళతో మొదలైన ఒక చిన్న ఆలోచన ఎలా 400 మంది పైగా కలిసి చేసిన largest display of crochet squares ఒక రికార్డ్గా మారింది, ఈరోజు మీకు చెప్తాను. ఈ ఈవెంట్ వైజాగ్లో సెప్టెంబర్ 22, 2024లో జరిగింది. ఇది ఒక్క రోజులో జరిగిన విషయం కాదు, చాలా ప్లానింగ్, కోఆర్డినేషన్, పేషెన్సీతో జరిగింది. ఈ రికార్డ్ నా ఒక్కరి విజయం కాదు, 400 మందికి పైగా టైం అండ్ ఇంట్రెస్ట్తో ఇందులో భాగమయ్యారు. ఈ జర్నీలో ఒక వ్యక్తి గురించి తప్పకుండా చెప్పాలి. నా మెంటర్ అయిన మహిళా మనోవికాస్ ఫౌండర్ మాధవి అక్క. మెంటర్ అంటే దారి చూపించే వ్యక్తి మాత్రమే కాదు, మన మీద మనకే నమ్మకం వచ్చేలా చేసే వ్యక్తి. అలాంటి మెంటర్ నా లైఫ్లో ఉండడం నా అదృష్టం. ఈ రికార్డ్ జర్నీలో నాకు మెంటల్ స్ట్రెంగ్త్ ఇచ్చింది ఆమె మాటలు, ఆమె నమ్మకం, ఆమె బ్లెస్సింగ్. ఇవి మా కృషికి వచ్చిన గుర్తింపులు. ఇది నా ప్రయాణానికి సాక్ష్యాలు. మా ఈవెంట్ గురించి, మా గురించి ఇలా ఈనాడు, వసుంధరలో ఆర్టికల్ రావడం నాకు జీవితాంతం హ్యాపీనెస్ ఇచ్చింది. నిజం చెప్పాలంటే నా మొత్తం జర్నీలో నాకు బిగ్గెస్ట్ స్ట్రెంగ్త్ నా హస్బెండ్ సపోర్ట్. నా ప్రతి అడుగులో స్ట్రెంగ్త్గా నిలిచిన వ్యక్తి. ఈ అశోక్ లేకపోతే ఈ ఉషా అశోక్ లేదు. నా డ్రీమ్ని అర్థం చేసుకొని దానికి ఈక్వల్ ఇంపార్టెన్స్ ఇచ్చి నా హస్బెండ్ సపోర్ట్. ఆయన సపోర్ట్ లేకపోతే ఈ ప్రయత్నం ఇంత స్ట్రాంగ్గా ఉండేది కాదు. ఈ ప్రయాణంలో నేను నేర్చుకున్న విషయం ఒకటే, కలిసి ప్రయత్నిస్తే ఏ లక్ష్యమైనా సాధ్యమే. పెద్ద పెద్ద కలలు కూడా నిజమవుతాయి. చివరిగా ఇప్పుడు ఇదే ఉత్సాహంతో మేము మరో ప్రాజెక్ట్ ఈ సంవత్సరం చేస్తున్నాం. దాని పేరు హరఘర తిరంగ్. ఇది ఒక రికార్డ్ మాత్రమే కాదు, దేశభక్తికి ఒక రూపం. క్రాచెట్లో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాతో కలిసి ఈ ప్రయాణంలో పార్టిసిపేట్ చేయొచ్చు, మమ్మల్ని అప్రోచ్ కావచ్చు. మీ సపోర్ట్, మీ బ్లెస్సింగ్స్ ఇలానే కొనసాగాలని కోరుకుంటున్నా. మీ ఉషా అశోక్. Thank you. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన ప్రయాణం ఇంకా కొనసాగుతుంది. జై హింద్.